నాకు బాగా తెలుసు వాళ్ళు అనుకుంటుండొచ్చు ఇంగ్లీష్ పీస్ రాదని జర్మన్కు జపాన్కు చైనాకి ఇంగ్లీష్ పీస్ ఏం రాదు నాయన ప్రపంచాన్ని వెళ్తున్నది చైనా జపాన్ జర్మనీ అక్కడ ఇంగ్లీషు రానే రాదు కనీసం మనం ఏబీసీడీలైనా రాయగలుగుతుంది మరి ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తు ఇంగ్లీష్ మాట్లాడే అమెరికా చైనా సప్లైస్ ఆపితే ఒక గంట కూడా బతకలేదు ఒక వన్ అవర్ కూడా అమెరికా జీవించలేదు అమెరికా ఎంత అప్పు ఉందంటే చైనాకు వాడిని అప్పు మొత్తం బండ పెడితే మొత్తం అమెరికాని చైనాకు అప్పజెప్పాల్సి వస్తుంది వానికి ఇంగ్లీష్ వచ్చా జపాన్ కి ఇంగ్లీష్ వచ్చా జర్మన్ లో ఉండే ప్రజలకు ఇంగ్లీష్ వచ్చా మా ఈడ ఉండే యోమితులు కూడా ఇంగ్లీష్ రాదు అనేది ఏం పెట్టుకోకండి అది ఏం పెద్ద విషయం కాదు మనకు మానవత్వం ఉండాలి మనకు మనసు ఉండాలి ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనా మంచిగా రెండేళ్ళ నుంచి మీరే చూసారు కదా కావాలంటే పది మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులని పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని